హాయ్ అండి, హలో అండి, అందరికీ నమస్కారం అండి. మీరు బాగున్నారండి? మేము బాగున్నామండి. ఇగో చూడండి, మొన్న ఓడంబ్రాలు ఉడిచాము కదా, వాటికి గొప్పులు పెడతానండి ఈరోజు. ఆ రోజు ఉడిసినవి ఇవాళ గొప్పులు చేస్తాను. చామంతులు చూడండి ఎంత చక్కగా ఇవన్నీ. ఇక వైట్ డల్లియా చూడండి, వైట్ డల్లియా చూడండి, వైట్ డల్లియా చూడండి, డల్లియా పువ్వులు చూడండి, డల్లియా పువ్వులు అవన్నీ చూడండి. ఇదొక డల్లియా, ఇదొక డల్లియా చూడండి, డల్లియా పువ్వులు. ఇదిగోండి గులాబీ పువ్వులు చూడండి, గుత్తు గుత్తులు చూడండి, ఒక్క దగ్గర మూడు అవి ఉన్నాయి. చూడండి గులాబీ మొగ్గ చూడండి, ఎంత పువ్వులు అవుతున్నాయి చూడండి. నేను చేశాను కదా గత్తము, ఆ గత్తం వేస్తే ఇలా అవుతాయి పువ్వులు. మొన్న తెచ్చిన మొక్కలు అండి ఇవి. ఇక చూడండి, ఇక చూడండి రెడ్, ఇదొకటి చూడండి, ఇదొకటి చూడండి మంచి కలర్, ఇదొకటి చూడండి రెడ్.
హాయ్ అండి, welcome to my YouTube channel. అందరికీ నమస్కారం. మీరైతే ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా అమ్మగారు అయితే మొన్న ఉడిసిన వాడంబరాల చెట్లకి అయితే గొప్పులు పెట్టడం జరుగుతుంది, చూస్తున్నారుగా. అంతకుముందు కానీ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారుగా, చూడండి.
ఇదిగోండి ఇవన్నీ మొన్న ఉడిచాను కదా వాడంబరాల మొక్కలు, అవి ఇవి గొప్పు చేశాను. ఇక ఉదయం లేచి ఇవన్నీ చేశాను. ఇంకా ఉన్నాయి, ఇంకా ఒక నాలుగైదు చెట్లు ఉన్నాయి, ఇంకా చేస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఇవన్నీ చేశాను చూడండి. మొన్న ఉడిసినవి బతికిపోయినాయి అని గొప్పు చేశాను. గొప్పు చేసి యూరియా, పటాసు, గోమరు కొంచెం కొంచెం వేసాను, పేడగత్తం కొంచెం వేసానండి. ఇదిగోండి మళ్ళీ ఒక ఐదు చెట్లు ఉన్నాయి, చేస్తాను. మొన్న తెచ్చిన మొక్కలు అండి ఇవి, బతికిసాయి బాగా. ఇటు కొంచెం గత్తాలు వేస్తే బాగా అవుతాయి చూడండి. గత్తాలు వేస్తే ఉలకనవుతుంది, గట్టి ఉండదు మరి.
చూడండి, వీటికి పేడగత్తం వేస్తాను. మొన్న కలిపాను కదా మూడు రకాలు సారాలు, అది కొంచెం కొంచెం వేస్తే ఓటండి, ఓటుగా ఉంది. నీళ్ళు వేసాం నిన్న మొక్కలకి. చూడండి బతికిసే మరి చవు ఇవి చలిగాలి అవుతుంది కదా, బాగా బతికిసే. వర్షాలు అయితేనే కుళ్ళిపోయి చచ్చిపోతాయి. ఏ మొక్కకైనా చలి ఉంటే బాగా ఉంటుంది. చూడండి అయిపోయింది. సారం వేస్తాను. పేడగత్తం కొంచెం, ఇదిగోండి పేడగత్తం చూడండి. మన గులాబీలు ఉడిచాను, ఇంకా వాటికి ఇంకా వేయలేదు సారాలు, వేస్తాను. ఇదిగోండి పేడగత్తం ఇది చూడండి. ఊరి కొంచెం వేస్తాను. మొక్క అక్కడ ఉంటే ఇక్కడ వేయాలి చూడండి, లేకపోతే మొక్క చనిపోద్ది. ఇదిగోండి ఎంత వేయాలి, ఇదిలా కప్పేయాలి మట్టి, ఇలాగే వేయాలి కొంచెం కొంచెం. నాలుగు మొక్కలు ఉన్నాయి చూడండి.
చెట్లకి ఇలా గొప్పులు పెట్టుకొని ఇలా చేయకపోతే మనకైతే లాంగ్ లాస్టింగ్ అయితే రావు. అలాగే పువ్వులు కూడా బాగా పూస్తాయి. మళ్ళీ ఇప్పుడు చలిగాలి కదా, దానికోసమని మొక్కలైతే గుజ్జుగా అవుతాయి. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మొత్తం ఈ గత్తం, ఈ యూరియా, పొటాషియం అన్ని కలిపి వేస్తుంది మా అమ్మ. చూడండి, చూస్తున్నారుగా, ఇలాగా వేసుకోవాలి గత్తం. ఇలాగ అన్ని చెట్లకి వేసింది చూస్తున్నారుగా. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ప్లేస్ ఉంటే పర్వాలేదు, ప్లేస్ లేకపోతే పూల కుండీలో లేకపోతే ఇలా మా ఇంకమ్ బ్యాగ్స్ లేకపోతే ఆన్లైన్ కూడా దొరుకుతాయి, తీసుకోండి. గొప్పలు అయితే అయిపోయాయి, మళ్ళీ ఒక్క రెండు మొక్కలు అయితే ఉన్నాయి. మేమైతే ప్రతి చిన్న పని మా ఇంట్లో మొక్కల వీడియో అయితే నేను తీయడం జరుగుతుంది. అందులో కానీ మీకు కూడా ఏది న్యూగా ట్రై చేయాలి, కొత్త వీడియో ఏది చేయాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మేమైతే ట్రై చేస్తాం నెక్స్ట్ వీడియో చేయడానికి. మేమైతే ప్రతి పని అంటే మొక్కల పని ఎలాగ చేయాలి, ఏంటి మా ఇంట్లో డైలీ ఎలా జరుగుతుంది అదైతే నేను ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. మీరు మాత్రం మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే మా మా నుంచి కొత్త కొత్త వీడియోలు వస్తాయి కదా, అవైతే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా ఇలా గత్తం వేస్తుందో మా అమ్మ. మీరైతే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మాకు కూడా ఏమి మీ దగ్గర ఏం టిప్స్ ఏంటి ఉంటే పూల మొక్కల గురించి మాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చెప్పండి. ఈ ఆడంబరాలు మొక్కలు అంటే పూలు బాగా రావడానికి మళ్ళీ గుజ్జుకు తయారవ్వడానికి ఏం టిప్స్ ఉంటే మాకైతే చెప్పండి ఫ్రెండ్స్, మేమైతే ఫాలో అవుతాం. మళ్ళీ మీరు కూడా మాకేది డిఫరెంట్గా పూల మొక్కల గురించి వీడియో చేయాలన్నా చెప్పినా మేమైతే చేస్తాం ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తాం. ఇప్పుడైతే అయిపోయింది. ఇదైతే లాస్ట్ మొక్క. ఈ మొక్క అయితే గొప్పులు పెట్టేస్తే మనకైతే ఈరోజైతే పని అయితే ఓవర్. మేమైతే డైలీ పూల మొక్కల వర్క్ అయితే మా ఇంట్లో ఉంటుంది మార్నింగ్ లెగ్గాన. నేనైతే అదే వీడియో చేయడం జరుగుతుంది. చూస్తున్నారుగా, పూల మొక్కలు మెయింటెనెన్స్ అయితే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. అది చేసిన వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం ఏంటో. అదేంటి పూల మొక్కలు అనుకుని అనేస్తారు అంత ఈజీగా వీడియో అని అంటారు, కానీ ఆ పని ఆ షూటింగ్ మెథడ్ అన్నీ కూడా టఫే. అందరూ అనుకుంటారు కానీ అందరు చేయలేరు. దానికి కూడా టైం కావాలి, పేషెన్స్ కావాలి, ఆ నాలెడ్జ్ కూడా కొద్దిగా ఉండాలి పూల మొక్కల గురించి. నాకైతే అంత తక్కువ నాలెడ్జ్ అయితే లేదు. మా అమ్మగారు అయితే మా అమ్మ నాన్నకైతే బాగా నాలెడ్జ్ ఉంది ఈ పూల మొక్కలు. ఎందుకంటే మీ ఇప్పుడు కాదు, లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మేమైతే పూల మొక్కల్లోనే ఉన్నాం. మా ఇంట్లో మా క్వార్టర్స్ ఉన్నప్పుడే అక్కడే పూల మొక్కలు అన్నీ వీడియోలు ఉన్నాం. కానీ అప్పుడు మనకి
ఇదైతే తక్కువ, ఏటి లేవు అక్కడికంత.
అక్కడ చాలా మొక్కలు ఉన్నాం అప్పుడు. ఇప్పుడైతే ఇవన్నీ ఆన్లైన్ సిస్టమ్ వచ్చాయి. అప్పుడైతే అంత తక్కువ, అప్పుడు మొబైల్స్ కూడా అంత ఉండేవి కావు. ఇప్పుడైతే మనకి ఒక ఆప్షన్ ఉంది, అంటే ఎలా చేస్తున్నాం ఏంటి అని ఒక ఒక ఆన్లైన్లో మాధ్యమంలో మేమైతే చూపించగలం అనుకొని మేమైతే ఈ దారి అయితే ఎంచుకున్నాం. మీరు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకైతే ఒక హ్యాపీనెస్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, మొత్తం అయితే ఓవర్ అయిపోయింది. ఇవన్నీ ఆడంబరాల మొక్కలే. మేమైతే అన్ని మొక్కలు అయితే ఉడుస్తున్నాం. చూస్తున్నారుగా, మార్నింగ్ మంచు చూడండి ఫ్రెండ్స్, మంచు అయితే అలాగ ఉంది. ఇది మార్నింగ్ వ్యూస్. ఈరోజు అయితే మంచు చాలా తక్కువ ఉంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే బంతి పువ్వులు. ఇవన్నీ అయితే సీజన్తో అయిపోయింది. ఈ పువ్వులు లాస్ట్ ఇవి అయిపోతే మేమైతే ఈ మొక్కలు తీసుకుందాం.
ఇవి ఒక దేశీ గులాబీ, ఇవి మొక్కలు ఉడుస్తున్నాను, అంట్లు కట్టున్నాను, చిన్న పువ్వులు.
దేశీ గులాబీ చూడండి, చిన్న పూలు. ఇవన్నీ అంట్లు కట్టేసి మా అమ్మ అయితే బకెట్లోనైతే ఉంచుంది. ఇవి కింద వడ్డం అయితే జరుగుతుంది. చూస్తున్నారుగా. ఇవి వచ్చేసి డలియా మొక్కలు. మొన్న కందలు అయితే ఉడిసింది మా అమ్మ. ఇవన్నీ అయితే బతికిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, మా అత్త అయితే ఈ గుత్తు గులాబీ చెట్టు అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. చూస్తున్నారుగా. ఇదైతే ఇప్పుడు ఈ చిన్న బాక్స్లోనైతే ఉంది. ఇప్పుడైతే మేము ఈ మొక్క అయితే మా అమ్మగారు అయితే చిన్న గుమ్మి చేసి అదైతే కింద వడ్డం జరుగుతుంది. అది బాక్స్లో ఉంటే ఎక్కువ రోజులు రాదు. మేమైతే అప్పుడే ఉడిసేయాలి. మేము తెచ్చి ఒక సిక్స్ సెవెన్ డేస్ అయితే అయిపోయింది. చూస్తున్నారుగా. ఇప్పుడైతే దానికోసం అయితే మా అమ్మగారు అయితే గుమ్మి చేస్తున్నారు. చూడండి, కొద్దిగా పెద్ద గుమ్మే చేసుకోవాలి, ఎందుకంటే గులాబీ చెట్లకి కొద్దిగా పెద్దగా ఉంటే మనకైతే ఆ ఏర్లు అయితే తంటాయి కిందకి, పూలు కూడా బాగా వస్తాయి. చూస్తున్నారుగా. ఇదైతే గుత్తు గుత్తుల పువ్వు అయితే అవుతుంది. చూస్తున్నాను, మీకు వీడియోలు తెలుస్తుంటుంది. ఆ బాక్స్లో ఉంది కానీ ఎన్ని అంటే ఎన్ని మొక్కలు ఎన్ని పూలు ఇచ్చున్నాయి చూడండి. మొక్కలు కూడా ఉన్నాయి చాలా. కింద వేస్తే ఇంకా ఉంటాయి. చూడండి, గత్తం అయితే చాలా కొద్దిగా ఎక్కువే పోసుకోవాలి. చూస్తున్నారుగా. మేమైతే ఎరువులు అయితే బాగా వేస్తాం, దానివల్ల మనకైతే మొక్కలు అయితే గ్రోత్ రావడం జరుగుతుంది. చూస్తున్నారుగా. మట్టి బాగుండాలి, అలాగే ఎరువులు కూడా టైంకి మనం చేసుకోవాలి. చేసుకుని ఇలా పౌడర్ లాంటి దొరికితే మనకి మంచిది. చూస్తున్నారా, ఆ మొక్క అయితే మా అమ్మగారు తీస్తున్నారు. చూడండి, గులాబీని అయితే మా అమ్మగారు అయితే వడ్డం జరుగుతుంది. చూస్తున్నారుగా. ఇలా దగ్గరగా మొక్క నొక్కోవాలి. నొక్కితే గుజ్జుగా అయితే ఉంటుంది. ఉన్న ఏర్లు అయితే కిందకైతే తన్నడం జరుగుతుంది. చూస్తున్నారు. దాని మీద మళ్ళీ పలాసనగా మనమైతే పేడ ఎరువు అయితే వేసుకోవాలి. చూస్తున్నారుగా. మనం మొక్కకి ఎంత చాలా బాగా చూసుకుంటే మనకి మొక్క కూడా అంతే బాగా పెరిగేసి మనకి పూలు ఇవ్వడం జరుగుతుంది. మనం మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. చూస్తున్నారుగా. ఇప్పుడైతే ఈ మొక్క వడ్డం అయిపోయి అయిపోయింది. ఇప్పుడైతే మొక్కలు వేసిన ఇప్పుడైతే కొద్దిగా నీరు అయితే పోసుకోవాలి. చూస్తున్నారుగా. ఇదైతే మనకి గులాబీ మొక్క అయితే రెడీ అయిపోయింది. ఇది గుత్తు గుత్తులు పువ్వు పోస్తుంది. ఇది వచ్చేసి నాకు తెలిసి దేశీ గులాబీ అనుకుంటాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఒక హ్యాపీనెస్ ఉంటుంది. అలాగే మేము కూడా ఒక అంటే కొత్త వీడియోలు చేయడానికి మాకు అలా జోస్ కూడా పెరుగుతుంది. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఏం వీడియో చేయాలని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టినా మేమైతే ట్రై చేస్తాం. మరి మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్.